Hi friends, welcome to Anand Study Tricks. ఈరోజు కొన్ని డిఎస్సి బిట్లు చూద్దాం. చెవిటివానికి వినపడాలంటే పెద్ద స్వరంతో చెప్పాలి. ఇంక్విలాబ్ జిందాబాద్ అన్న విప్లవ నాయకుడు ఎవరు? బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, భగత్ సింగ్, రాజ్గురు. ఆన్సర్ వచ్చేసి మనకి భగత్ సింగ్. స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నటువంటి నాయకులు ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చేసి తిలక్. మూడోది వచ్చేసి నాటల్ కాంగ్రెస్ స్థాపన అంటే పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఈ నాటల్ కాంగ్రెస్ అనే కాంగ్రెస్ అనే దాన్ని స్థాపించిన వారు ఎవరు? దీన్ని స్థాపించిన వారు మహాత్మా గాంధీ. దక్షిణాఫ్రికా నుంచి గాంధీజీ వచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరంలో గాంధీ గారు మన భారతదేశానికి తిరిగి రావడం జరిగింది. స్వతంత్ర పోరాటంలో మహిళలకు చెందినటువంటి అంబాబాయి ఏ రాష్ట్రం వారు? మహారాష్ట్ర. Thank you friends.